అవని అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని వేదవతి స్టిక్కర్ వాళ్ళతో కలిసి ఇక వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక వేదవతి ఇంటి దగ్గరికి రాగానే కార్లో నుంచి అవని దిగి వేదవతి వైపు చూస్తూ ఉంటే పద లోపలికి వెళ్దాం అని వేదవతి అంటూ ఉంటుంది. అవని ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మవారు నా ఇంట్లో ఉంటే ఇక మీరు మీ ఇంటికి రాదేమోనని చాలా కంగారు పడిపోతున్నారేమో, కానీ నాకు మాత్రం అమ్మవారిని నేనే ఉంచుకోవాలి అనే స్వార్థం లేదు, అందుకనే మీ ఇంటికి తీసుకొచ్చాను అని అవని చెప్తూ ఉంటే సరే పద అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక గుమ్మం దగ్గరికి రాగానే వేదవతి కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళు అని చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఆకాశంలో మేఘాలు అటు ఇటు కదులుతూ ఉంటాయి. అమ్మవారి శక్తితో ఇక అవని కుడికాలు పెట్టబోతూ ఉంటే ఇక అక్కడ మొత్తం కూడా మంటలు వస్తూ ఉంటాయి. అవని లోపల అడుగు పెట్టలేకుండా వెనక్కి వేసేసి కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే అర్చన ఏమైందమ్మా, ఎందుకలా షాక్ అవుతున్నారు అని అడుగుతూ ఉంటే అమ్మవారు నన్ను లోపలికి అడుగు పెట్టకుండా అడ్డుకుంటుంది అని అవని చెప్పేసరికి వేదవతి స్టిక్కర్ వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. మరి అవని చెప్పిన నిజాన్ని వేదవతి నమ్ముతుందా? కావాలని అవని నాటకం ఆడుతుంది అని మళ్ళీ అపార్థం చేసుకుంటారా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.